వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి రోజా గారు ఈ మాట్లాడుతూ ప్రెస్ మీట్లో, మీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, మీరు దొంగ కేసులు పెట్టాలంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఒప్పుకోరు, మీరు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రోడ్డు మీదకి వస్తారు, మీరు దొంగ కేసులు కట్టాలంటే మేము ఒప్పుకోము అని చెప్పి తెగేసి చెప్తుంది. ఓకే, మంచి మాట మాట్లాడారు. సూపర్ సిక్స్ హామీలు రాష్ట్ర ప్రజల్ని ఇంటింటికి పోయి అడుగు రోజా. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకి చేరిందా లేదా ఒకసారి అడుగు. దొంగ కేసులు అంటున్నారు. మీరు గతంలో మీకు ఐదేళ్ల పీరియడ్లో మీరు రాష్ట్ర సంపదని దోచుకున్నారు, లిక్కర్ దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, గ్రావులు దోచుకున్నారు, సెటిల్మెంట్లు చేశారు, దొంగ పట్టాలు ఇచ్చారు. వీటి మీద మీకు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దాని మీద మీకు రాజ్యాంగం బద్ధంగా మీ మీద కేసు.